ఇవాళ మనం బ్రౌన్ బిర్యానీ చేయబోతున్నాం. అంటే మన వాళ్ళంతా తెల్లని మల్లెపూలు అంటే బియ్యంతోనూ వంట చేసుకోవడం, ఇదంతా వైట్ అంతా తినేసి అనారోగ్యం పాలైపోయి ఇప్పుడు మొత్తం పీచు పదార్థాలు కావాలి, పీచు పదార్థాలు కావాలి అని మొదలెట్టారనమాట. అంటే బ్రౌన్ కావాలి అంటున్నారు. అటువంటి ఒక బ్రౌన్ ఐటమ్ని మనం ఇప్పుడు Yanam లో మమత గారు మనకి చేయబోతున్నారు. ఈ వీధి పేరు Dhobi Street అట. ఓకే అమ్మ, ఈ బ్రౌన్ రైస్కి ఏ పదార్థాలు వాడతారు, ఎలా చేస్తారు?
బ్రౌన్ బిర్యానీకి కావలసిన పదార్థాలు: గోధుమ నూక, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన బంగాళాదుంప ముక్కలు, తరిగిన క్యారెట్ ముక్కలు, బఠానీ, టమాటా ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముద్ద, జీలకర్ర, మసాలా దినుసులు, బిర్యానీ పౌడర్, ఎండుమిర్చి, కొత్తిమీర, సాల్ట్, నూనె.
ఓకే చేయండి అమ్మ.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని,
ఇది ప్యాన్ అంటారు Yanam లో.
కుక్కర్ అండి,
ఓ కొత్త విషయం వాడు తెలుసుకున్నానండి. రైట్ అమ్మా.
కొంచెం వాటర్ పోసుకోవాలండి.
ఓకే, మొత్తానికి ఒక పాత్ర తీసుకున్నామండి, అందులో కొన్ని నీళ్లు వేస్తున్నారు. అంటే బ్రౌన్ బిర్యానీ కాబట్టి ఇందులో చాలా కూరగాయలు వేస్తారు కాబట్టి ఆ కూరగాయలన్నీ బాయిల్ చేయాలి కాబట్టి తదనుగుణంగా అవసరమైన నీళ్లు వేశారు.
అవును, నీళ్ళు నీళ్ళు తీసుకోవాలి.
ఓకే అమ్మా,
తీసుకొని బఠానీ వేసి,
బఠానీలో ఓకే వేయండి అమ్మా.
బంగాళాదుంపలండి, టమాటా ముక్కలండి.
ఓకే, రామ్ ములక్కాయ ముక్కలు. మామూలుగా ఈ బ్రౌన్లోనే చాలా పీచు పదార్థం ఉంటుంది. ఆ తర్వాత కాయగూరలు కూడా చాలా వేస్తున్నారు అనమాట. ముందు మనం ఆలుగడ్డలు వేసాము, బంగాళదుంపలు వేసాము, బఠానీ వేసాము, టమాటీ వేసాము, తర్వాత క్యారెట్.
అవునండి, బంగాళదుంపలు వేసి, బఠానీ వేసి, టమాటా వేసి, తర్వాత క్యారెట్ వేసి
వండర్ఫుల్ అమ్మా. ఓకే అమ్మా.
కొంచెం సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకొని కలిపెట్టేసుకోనండి. మూత పెట్టేసుకోనండి. హైలో పెట్టేసుకొని కొంచెం టూ విజిల్స్ వచ్చేసాక కట్టేసుకుంటాం.
ఓకే, రెండు కోతలు వేస్తే చాలు.
రెండు కోతలు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం.
ఓకే అమ్మ, రైట్.
రెండు విజిల్స్ అయిపోయాయమ్మా. నెక్స్ట్ ఏం చేద్దాం?
అయిపోయింది. ఇప్పుడు ఇది స్టీమ్ తగ్గేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను.
ఓకే
ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి.
ఓకే
ప్యాన్ పెట్టండి, స్టవ్ వెలిగించి
సిమ్లో పెట్టారు.
కొంచెం సిమ్లో పెట్టుకోనండి. కొంచెం తగినంత ఆయిల్ వేసుకోనండి. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి.
ఏమేమి ఉన్నాయమ్మా అందులో?
ఇప్పుడు లవంగాలండి, దాల్చిన చెక్క, ఇవి అనాస పువ్వు అండి,
జాజి పువ్వు,
ఇవి లవంగాలండి, జాజి పువ్వు, లవంగాలు,
జాజి పువ్వు. ఓకే ఓకే.
యాలక్కాయలు,
యాలకులు కూడా ఉన్నాయి. యాలకులు, లవంగాలు, జాజి పువ్వు,
యాలకాయలు, జాజి పువ్వు, జాపత్రి, ఇవి
స్టార్
దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి.
బిర్యానీ.
రెండు ఎండుమిర్చి సన్నగా, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి.
ఓకే, ఎండుమిర్చి వేసేయండి. ఓకే.
కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఇంకొంచెం. ఓకే, వేయండి అమ్మా.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి.
ఓకే, సమపాళలో ఉంటుందమ్మా అల్లం వెల్లుల్లి, లేదా ఏది కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ వేస్తా?
అంటే కొంచెం అల్లం ఎక్కువ, కొంచెం వెల్లుల్లి తగ్గించుకున్నా పర్లేదు. కొంచెం దోరగా వేయించుకోవాలండి. గోధుమ నూకని ఇందులో వేసి ఎర్రగా వేపుకోవాలి.
Okay okay. ఇప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి నాకైతే మాత్రం. రైట్ అమ్మా, వెరీ నైస్. మంచి మసాలా దినుసులు ప్రాపర్గా వాడడం వల్ల వచ్చిన ఇప్పుడు
కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకో. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెజిటబుల్స్ని ఇందులో కలిపేసేసి మళ్ళీ కుక్కర్లో పెట్టుకోవాలి.
ఓ
ఇప్పుడు ఇందులో వేసేయచ్చు. ఇది ఇది
చాలానే కలుపుతున్నారు, అటు కొంచెం ఇటు కొంచెం. ఓకే, తీయండి, ఇక్కడ పెట్టండి.
పక్కన ఉంచుకొని ఇది మూత తీసుకొని ద్రవ ఈ పదార్థాలన్నీ ఇందులో వేసేయాలి.
పదార్థాన్ని ఇందులో వేసేస్తాం. అంటే వేసేటప్పుడే నీళ్ళు ఎక్కువగా వేయలేదు.
ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని ఇందులో ఉన్నాయి వాటరు.
ఓకే, వేయండి.
మనం వేయించుకున్నటువంటి గోధుమ నూకని ఇవి బాయిల్ చేసుకున్నటువంటి కూరగాయల ముక్కల్లో వేసి కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
మళ్ళీ అంటే ఇప్పుడు కాయగూరలకు ఆల్రెడీ సాల్ట్ కొంచెం పట్టింది, ఈ గో నూక కూడా కొంచెం కావాలి కాబట్టి మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తారు.
మళ్ళీ కొంచెం సాల్ట్, నూకకు కూడా కావాలి కదండి, కావాలి కాబట్టి కొంచెం
వేయండి అమ్మా.
కొంచెం వేసుకొని సరిపోతుంది.
ఓకే అమ్మా.
వేసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి.
మళ్ళీ వాటరు.
కొంచెం వాటర్ అంటే ఈ నూక కూడా ఉడకాలి కదండి, అందుకని కొంచెం
అవును,
ఇప్పుడు గరం మసాలా పౌడర్ మనం వేసుకోవాలి.
ఇందులో ఏమేమి ఉంటాయి?
ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ వేసి ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం.
ఓకే, వేయండి కొంచెం వేయండి.
ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి ఈ పౌడర్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి.
ఓకే,
కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఓకే,
ఇంకా మనకు సరిపోకపోతే మళ్ళీ వాటర్ కొంచెం వేసుకోవచ్చు, చూసుకొని చూసుకోవాలి.
అది చూసుకుంటూ ఉండాలి కాస్త.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఓకే, మళ్ళీ ఒకసారి నీళ్ళేసి మళ్ళీ ఒకసారి కలిపి చిట్ట చివరికి ఆవిడ మూత పెడుతున్నారండి.
ఒకసారి కలిపి
పెట్టండి అమ్మ.
కొంచెం మనం మంట కూడా పెంచుకుంటే బాగా విజిల్స్ అది బాగా వస్తుంది.
ఓకే, త్వరగా వచ్చేస్తాయి.
బ్రౌన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా మూత తీసేసుకోవచ్చు, స్టీమ్ తగ్గింది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపెట్టుకోవాలండి.
మళ్ళీ కలిపి పెడతారు.
అంత అంటే వెజిటబుల్స్ అన్నీ బాగా కలుస్తాయండి. బ్రౌన్ బిర్యానీ తయారైపోయిందండి. ఇప్పుడు దీ కొంచెం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. బ్రౌన్ బిర్యానీ తయారైపోయింది. దీన్ని ఒకసారి మీరు రుచి చూసి ఎలా ఉందో చెప్పాలి.
ఆహా.